Hyderabad metro రైలుకు భారీగా నష్టాలు వస్తున్న కారణంగా నేను ఇక నడపలేనని ఎల్ఎన్టీ సంస్థ చేతులెత్తేయడంతో తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం దాన్ని బాధ్యత తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. త్వరలోనే ఎల్ఎన్టీ సంస్థ నుంచి రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోకి ఇది రాబోతుంది. అయితే ఎల్ఎన్టీ సంస్థ తప్పుకునే సందర్భంగా ఈ నష్టాలకు ప్రభుత్వాలే కారణం అంటూ ఆరోపణ చేస్తున్న పరిస్థితి ఉంది. మరి వాస్తవాలేంటి? నిజంగా నష్టాలు ఎందుకు వచ్చినాయి? ఈ నష్టాలకు ఐదు కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. మొదటి కారణం, హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టుని ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో నడపాలని రెండు వేల పదిలో ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారం ప్రైవేట్ సంస్థ నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల అరవై తొమ్మిది ఎకరాల స్థలం ఇస్తుంది. ఆ స్థలాన్ని ఆధారంగా దాన్ని కమర్షియల్గా మార్చుకొని ఆదాయ వనరులు సేకరించుకోవాలి. సగం ఖర్చులు రియల్ ఎస్టేట్ ద్వారా ఆదాయం సమకూర్చుకొని ఈ ప్రాజెక్టును నడపాలనేది ఆ ఒప్పందంలో ప్రధానమైన అంశం. కానీ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్గా మార్చుకోవడంలో ఎల్ఎన్టీ సంస్థ విఫలమైంది. పద్దెనిమిది లక్షల ఎస్ఎఫ్టీల రియల్ ఎస్టేట్ ఆదా స్థలాన్ని రియల్ ఎస్టేట్గా మార్చుకుంటానని చెప్పింది. రెండు మూడు లక్షలకు ఎస్ఎఫ్టీలకు మించి చేసుకోలేకపోయింది. దీని కారణంగా ఈరోజు రియల్ ఎస్టేట్గా వచ్చే ఆదాయం రాకపోవడం ప్రధానమైన కారణం ఈరోజు ఈ నష్టాలకు అనేది మొదటి అంశం. రెండో అంశం, అలైన్మెంట్ మార్పులు. కేసీఆర్ పీరియడ్లో ఒక మూడు ప్రాంతాల్లో అలైన్మెంట్ మార్చాలని కేసీఆర్ గారు చెప్పడం, ఆ అలైన్మెంట్ల కారణంగా one and half year project delay అయింది. ఈ ఆలస్యం కారణంగా ప్రాజెక్ట్ ఖర్చు పెరిగింది. ఈ ఖర్చు వల్ల నాకు భారంగా మారింది అనేది ఎల్ఎన్టీ చెప్తున్న రెండో అంశం. అందులో వాస్తవాలు కూడా ఉన్నాయి. మూడోది, గ్రీన్ లైన్ ఏదైతే జూబ్లీ బస్ స్టేషన్ నుంచి ఫలక్నుమా వరకు వెళ్లాల్సినటువంటి రెండో గ్రీన్ లైన్, ఇది మధ్యలో ఇమ్లీబన్ వరకు ఆగిపోయింది. ఓల్డ్ సిటీలో నిర్మాణం జరగలేదు. నిర్మాణం జరగకపోవడంతో ఈ గ్రీన్ లైన్లో తగినంత ప్రయాణికులు వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే historical places, Salar Jung museum, Charminar, Falaknuma palace, ఈ రూట్ అంతా మెట్రో రైల్ లేకపోవడంతో కొద్ది దూరమే కాబట్టి ఇక్కడ ప్రయాణికుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. దానివల్ల ప్రయాణికుల సంఖ్య పెరగకపోవడం, ఆదాయం పెరగకపోవడం కూడా జరిగింది. ప్రాజెక్టు ఈ గ్రీన్ లైన్ పూర్తి కాకపోవడం మూడో రీజన్ మనం చెప్పుకోవచ్చు. నాలుగోది, ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది కానీ దానికి తగ్గట్టుగా కోచ్ల సంఖ్య పెంచలేకపోవడం. ఇప్పుడు మెట్రో రైల్లో ఎక్కడమే కష్టం, తీవ్రమైన రద్దీ, రోజుకు నాలుగున్నర నుంచి ఐదు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. కోచ్లు మూడు కోచ్లతోటే మెట్రో రైళ్లు నడుస్తున్నాయి. కోచ్ల సంఖ్యని కనీసం ఆరుకు పెంచాలి. దేశవ్యాప్తంగా ఎనిమిది కోచ్లు ఆరు కోచ్లతో నడుస్తున్నప్పుడు ఇక్కడ మాత్రం మూడు కోచ్లతో నడుస్తుంది. ప్రయాణికుల సంఖ్య పెరగాలంటే కోచ్ల సంఖ్య పెరగాలి, సౌకర్యాలు పెరగాల్సి ఉంది. ఎల్ఎన్టీ దానికి అవసరమైన ఖర్చు పెట్టడానికి, కోచ్లు కొనడానికి సిద్ధంగా లేకపోవడంతో కోచ్ల సంఖ్య పెరగలేదు, ప్రయాణికులు పెరగలేదు, ఆదాయం కూడా మరింతగా పెరగాల్సినంత పెరగలేదు. కాబట్టి ఇక్కడ నష్టం జరిగింది. చివరి అంశం కరోనా కష్టాలు. ఈ మధ్య కాలంలో కరోనా రావడంతో అనేక అనేక సంస్థలకు నష్టాలు వచ్చినట్టుగా మెట్రో ఎల్ఎన్టీ సంస్థకు కూడా నష్టాలు వచ్చాయి. దాన్ని పూడ్చడానికి ప్రభుత్వాలు కొంత సహాయం చేసినప్పటికీ కూడా ఆ నష్టాలు కూడా దీనికి తోడైనవి అనేది వాస్తవం. కానీ ఈ ఐదు కారణాలు ప్రధానంగా నష్టాలకి కారణం. మరి నష్టాలు వచ్చినప్పుడు నేను చేతులు నేను నడపలేనని చెప్తున్న ఎల్ఎన్టీ సంస్థ నిజంగా లాభాలు వచ్చి ఉంటే వదిలేసేదా? లాభాలు వచ్చి ఉంటే ప్రభుత్వానికి అప్పచెప్పేదా? చేసేది కాదు. మనకు తెలుసు ప్రైవేట్ సంస్థలు ఏ రకంగా వ్యవహరిస్తాయి. ఈ ఇప్పటికైనా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పటికీ నష్టాలు కొనసాగే అవకాశం ఉంది. కానీ ప్రయాణికుల సౌకర్యాలు పెంచడం, ప్రజ ప్రజల యొక్క ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకోను ప్రభుత్వం ఎఫెక్టివ్గా నడపాలి. దేశమంతా ప్రభుత్వ సంస్థలే నిర్వహిస్తున్నాయి. ఒక హైదరాబాద్ మాత్రమే ప్రైవేట్ సంస్థ ఇప్పటివరకు నిర్వహణ చేపట్టింది. ప్రభుత్వం తీసుకొని దాన్ని ఎఫెక్టివ్గా నడపడం ద్వారా దీన్ని ప్రయాణికులకి సౌకర్యాలు కల్పించడం మీద దృష్టి పెట్టడం చాలా అవసరం.